అరే తమ్ముడు చెప్పేది అర్థమైతలేదా?
బండి నాదానా?
బండి మా పక్క జరు ఫస్ట్, బండి కాడ నుంచి పక్క జరు ఫస్ట్, బండి కాడ నుంచి.
బండి ఇచ్చేసేయ్, పిఎస్ దాకా వద్దు, పిఎస్ దాకా వద్దు.
చెప్పు. అరే ఇప్పుడు వచ్చి మాట్లాడేది ఏంద్రా బే, నాకు అర్థం కాదు. అరే ఇప్పుడు వచ్చి మాట్లాడేది ఏంద్రా బే, నాకు అర్థం కాదు. ఎక్కువ మాట్లాడితే కదా చెప్తున్నా మంచిగా ఉండదు. ఎక్కువ మాట్లాడితే కదా చెప్తున్నా మంచిగా ఉండదు. బండి ముడ్డానే పెట్రోల్ పోసి తల పెడతా ఇన్నే. బండి ముడ్డానే పెట్రోల్ పోసి తల పెడతా ఇన్నే. అన్నీ ఇచ్చిండు కదా,
అరే ఓనర్ బండి తెగిపోయేస్తే అట్లనే తీసుకుంటావు అన్న? అరే ఓనర్ బండి తెగిపోయేస్తే అట్లనే తీసుకుంటావు అన్న?
అన్నీ ఇచ్చిండు కదా. చెప్తున్నా వెళ్ళిపోరు ప్లీజ్, చెప్తున్నా వెళ్ళిపోరు ప్లీజ్.
Disrespect my name and watch it's bound to end up fisticuffs. You may think it's fun.
ఆడ కూడా అవలేగాడు అమ్మిండు, ఆడ కూడా అవలేగాడు అమ్మిండు.
పట్టుకొని రాని, పట్టుకొని రాని. ఆవులప్పుకొని కనబడుతున్నాను కొనేటోని నేను, ఆవులప్పుకొని కనబడుతున్నాను కొనేటోని నేను.
Hello guys, welcome back to our channel RAW BOYS. So విషయం ఏందని అంటారా, మనం రివెంజ్ ఇస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, ఇచ్చి పడేస్తాం ఏడిగాడికి. లాస్ట్ టైము ఏం చేసిర్రు నా మీద, అమెజాన్ డెలివరీ మీద, ఏది డ్రాయర్ల డెలివరీ మీద, దాని మీద నాకు చేసిర్రు కదా. ఇప్పుడు నేనేందో చూపిస్తా వాళ్ళకి, నా మీద ఛాలెంజ్ చేసిర్రు వాళ్ళు. నేను నేను ఇస్తే ఎట్లుంటుందో తెలిసే వాళ్ళకి. ఏమన్నా
ఇప్పుడు ఇద్దరం ఇచ్చి ఇచ్చి పడేయాలి.
ఇచ్చి పడేస్తాం. వాళ్ళు ఇద్దరు కలిసిర్రు కదా, మేమిద్దరు. అయితే ఈయన కూడా నాకు డోకా చేసిండు, కాకపోతే జర నాకు సపోర్ట్ ఉంటాడు అన్న. సాయి గాడు ఉన్నాడా, వాడు నాకు ఫస్ట్ దాంట్లో మంచిగా హెల్ప్ చేసిండు, సెకండ్ దాంట్లో హెల్ప్ చేసిండు. మొన్ననేమో నా మీదనే రివర్స్ వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని నా మీద రివర్స్ చేసిర్రు. అంటే మేమెందుకు చేయము, ఇక నేను ఎంటర్ అయితే ఎట్లుంటుంది కదా, ప్రవీణ్ గారు ఎంటర్ అయితే ఇచ్చి వాడేస్తా ఏడిగాడికి మళ్ళీ. సో ఏం చేద్దాం అని అంటే బండి అమ్మేద్దాం, బండి అమ్మేద్దాం.
ఇప్పుడు మనం ఏమిటి అని తెలియదు, రేంజ్ మారిపోయింది ఇప్పుడు.
సాయి అని బండి తీసుకొని వచ్చిన. అరే అర్జెంట్ ఇట్లా నాకు పని ఉందిరా జర ఈరా, నేను హాఫ్ అన్ అవర్లు ఇస్తా అది ఇది అని చెప్పిన. మూడు గంటలు అవుతుంది మేము వచ్చి, వాడు రెండు నిమిషాలు కూడా ఉన్నాడు వాని బండి లేకుండా. రివెంజ్ ఇంకొకసారి మళ్ళీ ప్రవీణ్ మీద చేయాలంటే సుక్కలు కనిపించాలి వాళ్ళకి ఏమన్నా. సో గైజ్ నేను శ్రీనాథ్ అయితే స్టార్ట్ అయినాము, పోయి ఆడ బండి పెట్టేసి వస్తాము. బండి పెట్టేసి చూద్దాం ఇక ఈడు ఏం చేస్తారో, ఇలా కథ ఏందో చూద్దాం. సో గైజ్ మొత్తానికి అయితే షాప్ దగ్గరికి వచ్చిన, బండి ఈడ పెట్టిన చూడు, ఇప్పుడే అన్న దగ్గరికి కూడా వచ్చినాము.
అమ్మేసినాం.
అయ్యా అన్న, ఎట్లున్నావు, బాగున్నావా?
హాయ్. బాగున్నా.
మొత్తానికి అయితే అన్న దగ్గర తీసుకొని వచ్చిన, ఒకసారి అన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. లాస్ట్ టైము సాయి గాడు పరమేశ్ గాడు నా మీద prank చేసారు, Revenge prank. ఏంది, జస్ట్ డ్రాయర్ల మీద, డ్రాయర్ల ఆర్డర్ చేసినట్టు దాని మీద. సో ఏం చేద్దామంటే సాయి అని బండి ఉంది కదా, సాయి అని బండి తీసుకొని వచ్చిన, అది నీకు జస్ట్ పదివేలకి అమ్ముతా, పదివేలకి అమ్మినట్టు నేను ఆయనకి చెప్తా.
ఓకే ఓకే
వాని రియాక్షన్ ఎందుకు చూద్దాం, వాడు ఆయనకి పొట్టు పొట్టు ఇవ్వాలి ఇలా.
సరే.
ఓకేనా?
ఓకే.
ఆ బండి పదివేలకు అన్నకు అమ్మేసిన ఇప్పుడు. ఇక ఇప్పుడైతే నీకు అమ్మేసిన బండి, ఆ పైసలు ఇస్తున్నావుగా?
ఓకే, ఇస్తా.
రైట్. అన్న ఫోన్ చేస్తున్నా దగ్గర దగ్గర ఇప్పుడు ముప్పై సారి చేయాలి. లేపలే, లేపి చూద్దాం, మాట్లాడదామా? హలో
హలో బ్రో, ఎడా
హలో, చెప్పు తమ్ముడు.
అన్న? ఏమన్నా బండి తీసుకుపోయినా పొద్దున పోయినా త్రీ అవర్స్ ఎక్కువ అవుతుంది, ఇంకా రాలేదు.
ఏం లేదు, మన ఈడ ఏడున్నా ఇప్పుడు నువ్వు?
నేను ఇంటికాడ నా బండి లేదు, ఎట్లా వస్తాను బయటకి?
బండా?
బండి తీసుకొని రా, బయటకు పోయాను అర్జెంట్ పని ఉంది.
అదే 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 బండి గురించే మాట్లాడేది ఉంది. మన ఈడ ఈడ మన డివైడర్ అడ్డు ఉంది చూడు,
ఏం మాట్లాడాలి బండి గురించి? ఆ,
ఈడికి రారాదు.
ఎందుకన్నా అడిగి ఏమైంది ఇప్పుడు?
ఏం లే ఏం లే, దా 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 వస్తున్నావా?
అలా అసలు బండి ఏదన్నా బండి గురించి మాట్లాడుతా అంటావు, ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తా అన్నావు, పది నిమిషాలు అన్నావు.
అరే నేను ఏం చెప్తున్నా నీకు, నువ్వు వీడికి రా, నువ్వు వీడికి వస్తే నీకు బండి వస్తుంది.
అది నేను ఎందుకు వస్తా అన్నా, నువ్వు దగ్గర బండి లేదు, నువ్వు
ఇప్పుడు నీకు బండి కావాలా లేకపోతే నీకు ఆన్సర్ కావాలా? ఇప్పుడు నీకు బండి కావాలా లేకపోతే నీకు ఆన్సర్ కావాలా?
త్రీ అవర్స్ అవుతుంది నా నీకు బండి ఇచ్చి, కొంచెమన్నా ఉండాలన్నా, ఇంకా నా పని ఉందని చెప్పినా ఇప్పుడే వస్తా అన్న, ఐదు పది నిమిషాలు అన్నావు, దెంగేసిన అంటే ఫోన్ లిఫ్ట్
తమ్ముడు ఒకటే చెప్తున్నా, నీకు బండి కావాలంటే నేను మన అడ్డకాడికి, డివైడర్ అడ్డకాడికి రా,
బండి లేదా అన్న, ఎట్లా వస్తా ఎప్పుడైనా?
ఓ పదిహేను నిమిషాలు ఇడికి రా,
అదే బండి లేదా, ర్యాపిడో బుక్ అన్నకు ఫోన్ చేస్తా, అన్నం తీసుకొని వస్తా.
తీసుకురా. రైట్, మళ్ళా నేను కట్ చేస్తున్నా. బాయ్. Right, bye బాయ్.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మనోళ్ళు వస్తురంట, ఆడు మస్తు ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడు ఆడు. అన్నా నువ్వు కెమెరా కొంచెం అది ఆ కార్ ఉంది కదా, కార్ లోపల పెట్టేసి ఓకేనా, కొంచెం ఫోకసింగ్ పెట్టాలి. ఇంకోటి friends మనోళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినాక వాళ్ళ రియాక్షన్ ఏందో చూడుర్రి. నా మీద prank చేసిరు కదా, నేను మాత్రం తగ్గేదే లేదు. సో గైస్ మనోళ్ళు వస్తారు, <laughs> అని ఎక్స్ప్రెషన్స్.
బండి ఏదన్నా?
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనన్నా కిరణ్ కుమారు.
నా బండి ఏదన్నా?
ఏమైంది గింతసేపు రా, ఎప్పుడు రమ్మన్నారా మిమ్మల్ని?
అరే బ అరే అన్న బయటికి పోయినంట, ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా వచ్చినాను, ఇప్పుడు వచ్చినాను.
ఏం చేయాలి, నాకు పని ఉంది.
ఏంది అర్ధ గంటనా? అర్ధ గంట అవుతుంది మీరు ఈడ కూర్చొని. నేను నేను పదిహేను నిమిషాలు రమ్మన్నా.
బండి లేదన్నా, ఎట్లకెళ్ళి వస్తే ఇప్పుడు నాకు అర్థం కాదు.
బండి లేదా?
లేదు,
ఏడికి పోయింది బండి?
నువ్వే తెంగిపోయినావు కన్నా పొద్దున ఇంటికాడికి వచ్చి, నువ్వే తెంగిపోయినావు కన్నా పొద్దున ఇంటికాడికి వచ్చి పోయి కన్నా బండి తీసుకో.
ఏ బండి?
నా బండి అన్న, ఏ బండి అంటే ఏందో నన్ను మజాక్ చేయకరా
ఏ బండి లేదు, ఏం లేదు.
ఏ బండి మా
బండి అన్న.
చూడన్నా ఇట్లా చేస్తుండు, పని ఉందంటే కూడా
ఏది ఏడికి పోతావురా బే?
నేను పోవాలి మళ్ళా
మళ్ళా ఓ మళ్ళా నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో మళ్ళీ ఏడికి పోతావు?
ఆఫీస్ పోవాలి, పోతా మళ్ళా నేను.
నా బండి తీసుకో, మజాక్ చేయకన్నా నాకు అర్థం కాదు.
ఏ బండి లేదేం లేదు, ఏ బండి లేదేం లేదు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
అరే నీకు బండి కావాలా?
కావాలన్నా గద్ద అర్ధ గంట నుండి గుద్దదాం చేస్తున్నా, కూర్చోబెట్టుకొని పోయిందన్న కూడా
నీకు బండి కావాలంటే పోయి మహబూబ్ అన్న దగ్గర ఉంది తీసుకో, పదివేలు ఇచ్చి తీసుకో. ఆడ అమ్మేసినారా పోయి నేను, ఆడ అమ్మేసినారా పోయి నేను.
ఖతం, గుడ్ బై గయా.
మజాక్ ఏం చేస్తున్నా? బండి తీసుకో, నాకు అర్థం కాదు.
మజాక్ లేదు ఏం లేదు, పోయి ఆడ తీసుకో బండి తీసుకో. నువ్వు నీ బండి కావాలా?
నాకైతే కావాలన్నా.
పోయి ఆడ తీసుకోపు.
అరే ఆయన ఎందుకు ఇచ్చినావు నన్ను? నాకు బండి ఎందుకు అమ్మినావు నన్ను?
నేను అమ్మేసినారా పోయి నేను. నా దగ్గర పైసలు లేవు, నా దగ్గర పైసలు లేవు.
ఎందుకు అమ్మినావు నన్ను?
నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు.
కావాలంటే శ్రీనాథ్ అన్నకు అడుగు, లేవు. మళ్ళీ ఏం చేయాలి నేను?
పెద్ద పెంట పెడతావు, నాకు అర్థమైంది. లేట్ అయ్యే
నేను ఒకటే చెప్తున్నా కుల్లా కుల్, నేనైతే బండి అమ్మేసినారా బే తీసుకో.
అరే మజాకులు చేయకు, బండి ఇచ్చేసి.
ఏ నేను బండి అమ్మినారా బే, నేను బండి అమ్మేసిన, నేను బండి అమ్మేసిన అని చెప్తున్నా కదా, తాళం లేదురా నా దగ్గర.
అది తాళం చూస్తా, తాళం చూస్తా.
అరే చెప్తే నువ్వు
నీ అంతు చూస్తాను నిన్ను.
ఇగో మేము అన్నకు ఫోన్ చేయి, అన్న బండి ఉందా లేదా అని అడుగు. నేనైతే అమ్మేసిన నేను ఆడ.
అరే ఏందన్నా పదివేల కూడా బండి అమ్ముతా అన్న, లక్ష రూపాయల బండి.
అరే అది ఎక్కువ అంత వచ్చుడే ఎక్కువ మళ్ళీ ఆ బండికి, ఎక్కువ అంత వచ్చుడే ఎక్కువ మళ్ళీ ఆ బండికి.
అరే కొత్త బండి అన్న,
అరే ఇంకా ఆరు వేలు ఇస్తున్నాడు, నేనే గట్టిగా అడిగిన పదివేలు ఇయ్యన్న మన ఉంది కదా అని ఇస్తున్నాడు, నేనే గట్టిగా అడిగిన పదివేలు ఇయ్యన్న మన ఉంది కదా అని.
A few moments later.
బండి నాదన్న ఇచ్చేసి తీసుకోపోతా, నాదే బండి.
బండి నీది, బండి నీదేంది?
నాదే మరి బండి అది ఆన్లైన్లో కొట్టు.
నాకు అమ్మేసిండు కదా బండి.
ఎందుకు అమ్మేసినా? అట్లెట్లా తీసుకుంటాను నువ్వు?
సంబంధం బండి ఎందుకు అమ్మేసిన అంటాడు
అమ్మేసిన అంటే అమ్మేసిన అంటే అట్లెట్లా తీసుకుంటాను నువ్వు? బండి నా పేరు ఉన్నది,
ఎవరు? పేపర్లు ఇచ్చింది నీ పేరు ఏముంది? పేపర్లు గీపర్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, పేపర్లు గీపర్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర.
పేపర్లు ఉంటేనా నాకు అర్థం కాదు.
అమ్మేసిపోయాడు
ఓనర్ నేనేనా? నేను అమ్మని ఎట్లా తీసుకుంటాను?
ఓనర్ గారు మీ తమ్ముడు అంట, మీ తమ్ముడు అమ్మేసిపోయాడు. మీ తమ్ముడు అన్నాడు మా అన్న బండి అన్న నేను అమ్మేసిపోతున్నా, పైసలు అవసరం
అరే
అన్నా వాడు ఏం
ఉన్నాయి.
అట్లెట్లా తీసుకుంటావు నన్ను?
చెప్పిండంటే ఐదు నిమిషాలల్లో బయటికి పోయి వస్తా అని బండి తీసుకుని వచ్చిండు.
అయ్యా నాకు సంబంధం లేదు, మీరెవరో నాకు తెలియదు, నాకు బండి అమ్మేసి పోయిండు.
అరే బండి నా నా పేరు ఉంటుంది కదా, ఆర్సీ ఆర్సీ మీద మా పేరు ఉంటుంది కదా.
మీది బండి మీదుందంటే అన్ని పేపర్లు ఉన్నాయి నా దగ్గర, అన్ని కావాలి అన్ని చూపించాలా నేను, కావాలి అన్ని చూపించాలా నేను.
అన్న ఇప్పుడు బండి నాదున్నది.
అర్థమైందా? బండి నీది ఉంది, నేను కాదంటలేను.
అవును అవును
నాకు పేపర్లు డాక్యుమెంట్స్ అన్నీ ఓకే ఉన్నాయి, అర్జెంట్ అని చెప్పి బండి అమ్మేసిపోయాడు, నేను తీసుకున్నా.
అవును.
అర్థమవుతుందా?
ఇప్పుడు ఓనర్ నేను, బండి నాది, ఆయన ఓడో తెలియదు. నువ్వు అట్లా ఎట్లా పెట్టుకుంటావు? అట్లా ఎట్లా తీసుకుంటావు?
నాకు అన్ని ట్రాన్స్ఫర్ లెటర్ పేపర్లు అన్నీ ఇచ్చిండు కదా,
అరే ఓనర్ బండి తెంగిపోయేస్తే అట్లనే తీసుకుంటావు అన్న, అరే ఓనర్ బండి తెంగిపోయేస్తే అట్లనే తీసుకుంటావు అన్న.
పేపర్లు అన్నీ ఇచ్చిండు కదా.
ఎవరు
ఆ, ఎవడో బండి తీసుకోవాలి వస్తే
వేరే వాళ్ళ బండి తీసుకోవద్దు అట్లా అంటారా
ఎవరు అట్లా ఎట్లా తీసుకుంటారు?
మరి ఎట్లా తీసుకున్నావు అన్న?
మళ్ళీ ఎవడో దిగిపోయినోడు పేపర్లు కరెక్ట్ ఇయ్యడు కదా,
అరే పేపర్లు తీసుకొని వచ్చిండన్న వాడు,
అట్లా ఎట్లా చేస్తాడు భయ్?
అన్న?
ఇప్పుడు నీకు
అమ్ముతాడు అనుకోలే మేము.
మాకు ఏ అమ్ముతా అనుకోలే అన్న, పదిహేను నిమిషాలు వస్తా అని చెప్పి బండి ఎత్తుకొని పోయినా.
ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు ఓనర్ అన్నప్పుడు ఆయన సంతకాలు ఆయన పేపర్లు అన్ని కరెక్ట్ ఇచ్చినప్పుడు ఇక మనం బండి తీసుకునేది. ఉత్తి పుణ్యానికి ఎట్లా తీసుకుంటారు?
అన్న ఓ వాడు ఏం చేసిన ఐదు నిమిషాలని వచ్చిండన్న, అదే ముచ్చట.
నీకు ఐదు నిమిషాలు అన్నీ వచ్చిండు ముచ్చట నాకేమన్నా పైసలు తీసుకోపోయండి కదా
పైసలు తీసుకున్నా దగ్గర, పైసలు తీసుకున్నా ఎంత?
ఎంత ఎంత ఇచ్చిన?
ముప్పై వేలు.
ముప్పై వేల ముప్పై వేల
ముప్పై వేలు. ముప్పై వేలు చెప్పకుండా ఐదు వేలు అన్నట్టు ఫోన్ చేసి రమ్మని ఏమైనా నీకు అన్న.
అర్థమైందా?
అది కానా బండి నాదే మోటార్ బండి నాదే, నాదన్న బండి నాదన్న
వాడెవడో బండి అమ్ముతాడు, అర్థమైందా? బండి పక్కా చేరు తమ్ముడు, తాళం మొదలు తాళం మొదలు తమ్ముడు.
అన్న వాడిని తీసుకొని
బండి అని తీసుకొస్తా,
అరే తీసుకురా
వస్తామన్న, వాడిని
బండి అన్న
అని అని
తీసుకొని వస్తాం ఆగు.
పట్టుకొస్తా, బండి తీసుకొని వస్తా, బండి తీసుకొని పోయి వస్తా.
తీసుకురా పోయి వాడిని తీసుకురా. బండి ఇయ్యరు, అట్లా ఎట్లా ఇస్తారు? బండి పక్క జరు, పక్క జరు, తాళం తీసా, పక్క జరు, తాళం తీసా, తీసుకురా నువ్వు తీసుకురా.
అరే బండి అన్నా బండి దాని వస్తున్నారు.
అర్థమైందా? బండి దగ్గర దూరం జరుగురి, బండి దగ్గర రావద్దు.
అరే బండి నాదన్న ఇది,
అర్థమైందా? పేపర్లన్నీ చూపించాలా నేను?
పేపర్లు చూపించాలంటే పేపర్లు చూపించాలన్నా ముప్పై వేలు అట్లా ఉంటాయి.
తమాషాలా చెప్తుంటే అర్థమైతలేదా తమ్ముడు? ఇక్కడ ఇను, ఆయన పేపర్లు గీపర్లు అన్నీ ఓకే ఇచ్చిండు, దాంతో నేను తీసుకున్న బండి.
అవును అవును
నాకు డాక్యుమెంట్స్లో ఏం ప్రాబ్లం లేదు.
అవును
అర్థమైందా? నేను కాకపోతే పిఎస్ కానీ నడుస్తా.
అట్లా అంటే నన్ను ఇప్పుడు నా బండి నాకు ఇయ్యన్న, ముప్పై వేలు నేను ఇస్తా కావాలంటే, మేము మీకు ఇస్తా ముప్పై వేలు.
అర్థమైందా? ఎవరు ఎవరికి ముప్పై వేలు? Okay no problem, okay no problem. అరే తమ్ముడు చెప్పేది అర్థమైతలేదా?
అరే బండి నాదానా?
మా బండి మా పక్క జరు ఫస్ట్, బండి కాడ నుంచి పక్క జరు ఫస్ట్, బండి కాడ నుంచి.
అరే ఎందుకు చేస్తారా
తమాషాలు
ఫోన్ ఫోన్
బండి?
లేదా? పక్క జరు ఫస్ట్, ఫోన్ చేయి.
ఫోన్ ఫోన్
హలో,
అన్నా ఏమన్నా బండి ఏం చేసినావు నువ్వు? అమ్మి తెంగినావు ఇక్కడ వచ్చి?
అరే చెప్పినా కదా తమ్ముడు, బండి ఆడ ఉంటే తీసుకొని పో అని చెప్పిన, అమ్మినా అని చెప్పినా కదా.
అరే ఏమన్నా నువ్వు ఏమో ఐదు వేలు అంటున్నావు, నేనేమో ముప్పై వేలు అంటున్నావు, అమ్మి ముప్పై వేలకు అమ్మినా అంటున్నావు, ఇప్పుడు నాకు యాభై వేలు బండి అరవై వేలు అట్లా ఇస్తా లేకపోతే అంటున్నావు.
ముప్పై వేలా? ఆయన ఎంత చెప్తే అంతే మళ్ళీ ఇక.
అరే ఎంత చెప్తా అంతేనా?
అరే కొంచెమన్నా సిగ్గుందా రోయ్ నీకు?
ఏ ఇక బండి కాదురా భయ్, నీకు బండి కావాలంటే తీసుకో, లేకపోతే సపరేట్ ఇంటికి వెళ్ళి.
అరే ఐదు వేలు కాదురా పోయి, ఇక్కడ ముప్పై వేలు అరవై వేలు అంటున్నాడు, ముప్పై వేలు అరవై వేలు అంటున్నాడు.
అవన్నీ నాకు తీసుకోరు మరి.
గుద్దలు ఉన్నాయా పైసలు? నాకు అర్థం కాదు. తీసుకో అంటే మొట్ట బయట పోయిందంటే.
ఏనన్నా ఏనన్నా తెచ్చుకో, ఏనన్నా తెచ్చుకో, ఏమన్నా వేసుకోరా భయ్, నాకు చెప్పకు.
అరే అన్న బయటికి పోయిందా? బండి ఇప్పాను నాకు, నువ్వు ఇడికి రా ఫస్ట్, ఇడికి వచ్చి నాకు బండి ఇప్పిద్దురాను. నాకు ఇస్తాడన్న నా బండి మీద నన్నే కూర్చో కూర్చొని ఇస్తలేడు.
బాయ్ బాయ్ బాయ్, బయట ఉంది, నేను బయటకు వెళ్ళిపోతున్నా.
అరే బయటికి కూడా కాదన్నా, నువ్వు ఇడికి రా ఫస్ట్, ఇడికి రా అన్న షాప్ కాడికి రాను,
ఎక్కడికి నేను రాను.
అన్న షాప్కి రానా?
అరే నీకు బండి కావాలంటే తీసుకొని వెళ్ళిపోరా భయ్, అంతే ఇక నాకు చెప్పకు.
అరే అని ఇస్తాడన్న పైసలు కట్టమంటుండు, ఇడికలు దగ్గర రావాలి నేను.
ఇగో అన్న నాకు ముప్పై వేలు ఇచ్చిండు.
ముప్పై వేలు ఇచ్చిండు.
ముప్పై వేలు అరే
నువ్వు ఐదు వేలు అన్నావు కదా.
ఒక నిమిషం.
అది నా కమిషన్ రా భయ్,
అరే నువ్వు ఐదు వేలు ఎందుకు అన్నావు మరి? ఐదు వేలు ఇస్తే బండి ఇస్తాను అన్నావుగా మరి.
ఇప్పిస్తుండే.
సరే సరే నీకు ఐదు వేలు ఇస్తే నా బండి నాకు తెచ్చిచ్చే, నాకు సంబంధం, నువ్వు అన్న ఏమన్నా ఇస్తావు నాకు సంబంధం.
కమిషన్ మళ్ళీ.
అరే బండి కావాలంటే ఐదు వేలు కమిషన్, మళ్ళీ బండికి ముప్పై వేలు. ఏందన్నా ఇది? ఏమనుకుంటున్నావు నువ్వు?
Yeah, that is very cheapest you know.
ఏం చీపెస్ట్ ఏంది
So అదంతా కాదురా భయ్, నువ్వు బండి కావాలంటే బండి తీసుకుని వెళ్ళిపో, ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపో. Right, bye bye, love you, happy birthday.
అన్నా? నువ్వు వీడికి రా, అన్ని ముచ్చట్లు కాదు, నువ్వు వీడికి వస్తావా రావా?
Right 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 right, bye.
నాకు దొరుకుతావు మళ్ళా నువ్వు, మళ్ళా నువ్వు నాకు దొరుకుతావు, నేను దెంగుతా మన ఇష్టం చెప్తున్నా, కోపం వస్తుంది నాకు.
Hello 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 hello. Right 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 right, hello hello hello.
అరే మజాక్, అరే దానా నువ్వు కోపం తెప్పాక నాకు బండి మీద కూర్చొని ఇస్తే నా బండి నాకు ఇచ్చే, నా బయట పోయింది
ఏమని వేసుకొని వెళ్ళిపో. Right, bye.
అన్న. దాన్న ఇడికి కట్ చేసి
కట్ చేసిందా?
నా వాడు ఇప్పుడే ఫోన్ చేసిర్రు, ఆడ పొట్టు పొట్టు అయిపోతున్నట్టుంది నాకు తెలుసు వాళ్ళకి.
ఆడ గట్టిగా
ముఖ్యంగా సాయి సాయి అని నమ్మినాం కదా, ఇక వాడు వాడు జన్మల మళ్ళీ ఇంకోసారి నా మీద ఏడు.
ఆడ గట్టిగా అయింది ఆల్రెడీ. ఫోన్ల మీద ఫోన్లు చేస్తాను, రా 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 అని.
మీరైతే ఎంజాయ్ చేయరు చెయ్యరు, చూద్దాం లాస్ట్ వరకు చూద్దాం ఏమైతుందో చూద్దాం. నాకు తెలిసి అయితే పైసలు కడతారంటావా?
రా ఆడ పొట్టు పొట్టు లొల్లి అయినాకనే ఏదో తట్టుకోలేక ఏగలేకనే ఫోన్ చేసిండు వాళ్ళు. ఎంత ఫోన్ చేసినా మనం లేపలేకపోతుంది.
అరే పైసలు ఇస్తావు ఇయ్యాలా నీ బండి? పైసలు ఇచ్చి
అరవై వేలు ఇచ్చి బండి తీసుకోపో, లేకపోతే లేదు అరవై వేలు ఇచ్చి బండి తీసుకోపో, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోరు.
అరే ముప్పై వేలు అంటున్నావు, అరవై వేలు ఏందన్నా?
ఫస్ట్ తమాషాలు చేయొద్దు షాప్ కాడ నడురి, అర్థమవుతుందా?
అరే ఏం సాయి ఇది?
పట్టుకొని వస్తానే తీసుకొని రారి, లేకపోతే తమాషాలు తెంగొద్దు చెప్తున్నా, లేకపోతే తమాషాలు తెంగొద్దు చెప్తున్నా. పట్టుకోరా పోరా, పట్టుకొని వచ్చిన తర్వాత మాట్లాడదాం.
పిఎస్ పోదాం, పిఎస్కి వస్తావా అన్న? పిఎస్కి వస్తావా?
వస్తా వస్తా, మాట్లాడతా మాట్లాడతా.
మాట్లాడతావా?
అన్న ఇయ్యనా, ఆయన
పిఎస్ పోదామన్నా
పోదాం, పిఎస్కి పోదాం, ఎడికి పోదాం అంటే అడిగి పోదాం, ఏనికైనా రెడీ, ఏనికైనా రెడీ.
పైసలు ఇస్తామన్నా అన్న, ఇరానా అన్న, ఇరానా
నువ్వు బండి ఇచ్చినప్పుడు ఉన్నావా?
సాయి మాట్లాడుతున్నా.
బండి ఇచ్చినప్పుడు నువ్వు ఉన్నావా?
నేను లేనా?
మరి నువ్వు వచ్చి మాట్లాడేది రైట్ లేదు నీకు, అర్థమవుతుందా?
బండి వాందన్న, వాడు మాట్లాడకపోతే ఎవడు
అరే బండి
బండి నాదే అన్న,
మాట్లాడతారా అన్న? నువ్వు
వాందన్నప్పుడు నాకు
నేనేమంటున్నా ఒక్కసారి
మంచిగా మాట్లాడుతున్నావు.
పేపర్లు అన్నీ ఉన్నాయి భయ్, నాకు అన్ని పేపర్లు
అర్థం చేసుకోనా, అర్థం చేసుకోనా, పైసలు లేవన్నా,
ఆడ ఆర్సీ మీద మామూలు ఫోటో ఉంటుంది కదా, మళ్ళా
వచ్చి సంతకం పెట్టి ఉంది, ఫోటో ఉంది, అన్ని అన్ని పేపర్లు ఓకే ఉన్నా సంతకం ఉన్న తర్వాత ఎట్లా వేసుకోరు?
తక్కువలోకి వచ్చిందని బండి తీసుకున్నావు, మళ్ళీ మంచిగా మాట్లాడుతున్నావు.
అరే అట్లా ఉంటుంది, ఎట్లా వేసుకోరు?
తక్కువలోకి వచ్చిందని బండి తీసుకున్నావు, మళ్ళీ మంచిగా మాట్లాడుతున్నావు.
అరే అట్లా ఉంటుంది, తక్కువనే వచ్చేది ఏముంది భయ్ నాకు బండి.
అన్న ఇగో నేను ఏమంటున్నా, పైసలు లేవన్నా, అదే అర్థం చేసుకో, బండి ఇచ్చేసి
ముప్పై వేల బండి అన్నది, ముప్పై వేల బండి అన్నది నువ్వు ఇస్తావా నాకు ముప్పై వేల కానీ?
ఎవరు అది ముప్పై ఎవరికి ఇస్తా? ఎందుకు ఇయ్యా? ఇస్తా ఇస్తా, ఎందుకు ఇయ్యా?
అదే బండి నాకు ఇస్తావా అంటున్నా.
సర్వీసింగ్ నీకానే అయిపోతాను.
ఏ అరవై వేలు ఇచ్చి బండి తీసుకో, దాంట్లో ఏముంది?
అరే అరవై వేలు కాదన్న, పదివేలు ఇస్తా అన్న, లాస్ట్ పదివేలు ఇస్తా.
పదివేలు ఏం పుణ్యానికి ఇస్తున్నా? పదివేలు
బండి పెట్టుకున్నా, బండి పదివేలు ఇస్తా, బండి ఇచ్చానా ఇస్తా, బండి ఇచ్చానా
బండికి నేను ముప్పై వేలు ఇస్తా, పదివేలు ఇవ్వాలా? బండికి నేను ముప్పై వేలు ఇస్తా, పదివేలు ఇవ్వాలా? తమ్ముడు చెప్తున్నా అర్థం చేసుకో ప్లీజ్. ఆయన పిలుచుకొని రా, పిలుచుకొని వచ్చిన తర్వాత మాట్లాడు, అర్థమైందా?
అన్న ప్లీజ్ అన్న, బండి సర్వీసింగ్ నీకాడే ఇస్తాను నేను, ప్లీజ్ అన్న, సర్వీసింగ్ నీకాడే చేపిస్తానా.
సర్వీసింగ్ చేసే ముచ్చటొద్దు తమ్ముడు, చెప్తే చెప్పేది అర్థం చేసుకో.
ఇగో పదివేలు ఇస్తా, బండి ఇచ్చేసానా అన్న.
ఆయన ఎవడో ఆయన ఎవడో అని పిలుచుకొని రా.
పది ఇగో అన్న, ఇంట్లో వాళ్ళు తిండి పెట్టారన్న నాకు మళ్ళా అన్న, ఇంట్లో వాళ్ళు తిండి పెట్టారన్న మళ్ళా నాకు.
ఇగో చెప్తున్నా, అనవసరంగా వద్దు వద్దు, ముచ్చట్లు వద్దు వద్దు. నాకు పెట్ట మా పిల్లం పెట్ట తిండి
అరే పో, బాత్రూమ్ ఏడ పోవాలన్న మరి? బాత్రూమ్ తినడానికి ఏడ వండుకోవాలి?
వస్తున్నా బయట. బయట మసా?
ఈడ వండుకుంటే షాప్లో నేను.
ఏడా? ఆ, దా పండుకో పండుకో.
పిఎస్ పోతే ఇద్దరు వస్తారు, ఆడొస్తాడు ఈయన వస్తాడు, ఇద్దరు వస్తారు. దా.
అన్న మేము అన్న నేను అన్న పిఏ దాకా కూడా వద్దు అన్న,
పిలిపి ఓ పిలిపి
పోదామన్నా
ఏమంటున్నా అన్న పదివేలు ఇస్తా బండి ఇచ్చాను.
పిలిపి పిఎస్ఆ పిలిపి ఎవరిని పిలిపిస్తా?
అన్న, అనవసరంగా లొల్లిలొద్దు లొల్లిలొద్దు, బండి ఇచ్చేసాయి,
ఏం ఇప్పుడు ఏమంటున్నాను?
పదివేలు ఇస్తా బండి అన్న.
బండి ఇచ్చేసాయి అంటున్నా, బండి ఇచ్చేసాయి.
ఇప్పుడు ఏమంటున్నావు చెప్పు.
పిఎస్ దాకా వద్దు, పిఎస్ దాకా వద్దు.
నువ్వు బండి ఇచ్చినప్పుడు ఉన్నావా? నువ్వు ఉన్నావా? నువ్వు బండి ఇచ్చినప్పుడు ఎవరు?
అవునా, మా బండి అది, మా బండి అది.
అరే ఇప్పుడు వచ్చి మాట్లాడేది ఏంద్రా బాయ్, నాకు అర్థం కాదు.
ఇప్పుడు వచ్చింది అది,
అరే ఇప్పుడు వచ్చి మాట్లాడేది ఏంద్రా బాయ్, నాకు అర్థం కాదు.
ఇప్పుడు వచ్చింది ఏందన్నా?
అతను
బండి
అన్న అది నువ్వు ఆ- నువ్వు నేను చెప్పేది
తెలుగుతున్నావా? నాకు అర్థమవుతలేదు.
సాయి నీకు అర్థమవుతుందా?
నేను
కూల్గా మాట్లాడితే కాదు అది, ఇద్దరు ఆటలు ఆడుతారు.
చలో నడురే, చలో మాట్లాడలే. ఎక్కువ మాట్లాడితే కదా చెప్తున్నా మంచిగా ఉండదు. ఎక్కువ మాట్లాడితే కదా చెప్తున్నా మంచిగా ఉండదు. ఓ పిలుచుకోరా పోరి.
బండి తాళం ఇచ్చేసి వెళ్ళిపోతాం,
బండి బండి మాకు ఇయ్యన్నా.
ఎవరు బండి ఏమోటేనే పెట్రోల్ పోసి తల పెడతా ఇన్నే.
బండి ఇచ్చేసి వెళ్ళిపోతాం. తాళం ఇచ్చేసి వెళ్ళిపోతాం.
బండి ఏమోటేనే పెట్రోల్ పోసి తల పెడతా ఇన్నే.
ఎందుకు అలా పెడతా అన్న?
తల పెడతావా?
పెట్రోల్ పోసి తల పెడతా.
తల పెట్టన్నా, తల పెట్టు.
చూస్తావా మరి? చూస్తావా?
పుణ్యానికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
పుణ్యానికి ఎవరు? నువ్వు పుణ్యానికి ఇస్తావా?
అన్న ఇది అన్న నీకు ఎంత పదివేలు
అవునా,
తమ్ముడు అవన్నీ కాదు ముచ్చట చెప్తున్నా, వెళ్ళిపోరి ప్లీజ్.
ఇస్తే బండి తీసిపోతాను. పదివేలు ఇస్తే బండి తీసుకో, పదివేలు ఇస్తే బండి తీసుకో
చెప్తున్నా వెళ్ళిపోరి ప్లీజ్.
Disrespect my name and watch it's bound to end up it's the cost. You may think it's fun and games, but
వెళ్ళిపోతున్నా.
మంచిగా ఉండదు చెప్తున్నా.
బండి తాళం ఇచ్చేసి
సరే
పదివేలు అన్నా మేము
వెళ్ళిపోతాం
అర్థం.
వెళ్ళిపోతాం. పదివేలు ఇస్తా నీగో
పైసలు ఇయ్యరు భయ్, పైసలు ఇయ్యరే, పైసలు ఇచ్చేసా.
అన్న. లాస్ట్కి లొల్లొద్దు, పదివేలు ఇస్తాం, బండి ఇచ్చేసి ఇక ఇక
ఏ పుణ్యానికి ఇస్తున్నా పదివేలు? ఏ పుణ్యానికి ఇస్తున్నా పదివేలు?
running with King Kong, bullets rain down like it's thunder.
ఏ లెక్కలు ఇస్తావు పదివేలు?
సర్వీసింగ్ నీకాడే ఇప్పిస్తాను నేను.
నువ్వు వానికి నువ్వు వానికి ఐదు
నేను నా సర్వీసింగ్ నేనే.
అరే నువ్వు సర్వీసింగ్ ఇస్తే ఎవరు వానికి ఎవరికి లాభము?
వేలకి ఇచ్చినావు కదా, నువ్వు వానికి ఐదు వేలు ఇచ్చిన ఇంకా ఐదు వేలు లాభమే కదా నీకు, నీకు ఐదు వేలు లాభమే కదా నీకు.
ఎవరికి లాభము?
నువ్వు నీకు ఐదు వేలకే పెట్టుకున్నా.
ముప్పై వేలు తీసుకోపోయింది పైన.
వాడికి ఐదు వేలు ఇచ్చినావు, మేము పదివేలు ఇస్తా అంటున్నావు, ఇంకేంది
ఎందుకు ఇస్తావు పదివేలు? పదివేలు దేనికి ఇస్తావు?
అవును అరే
ముప్పై వేలు తీసుకోపోయింది ఐదు వేలు అంటాడు.
ముప్పై వేలా?
ఆయన ను- ముప్పై వేలు ఏందన్న ఆయన ఐదు వేలు పదివేలు అంటారు, నువ్వు ముప్పై వేలు అంటారు.
ఏ సాయి ఇవన్నీ ముచ్చట కాదు కానీ మాట్లాడు
పో ఖాళీ పిల్ల మా బెగర మాటలు మాట్లాడతారు. వాడు అమ్మింది పోయింది, వాని తెలియదు దీని తెలియదు, ఖాళీ పిల్ల వచ్చి ఇది చేసుకోవడం.
సాయి, చెప్తున్నా ఇవన్నీ కలగ ముచ్చట. వీళ్ళిద్దరు ఆట ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నారు, అనవసరంగా ఇక్కడ చక్క పిఎస్ పోదాం, ఇవన్నీ వద్దు.
అదే అన్న నేను అదే అంటున్నా మరి.
అరే ఆయనతో మాట్లాడుతూ ముప్పై యాభై వేలు
ఏ గేములు ఆడేది ముచ్చట్లు ఆడేది కాదు, తీసుకురా పో, తీసుకురా పో.
టైం అవుతుంది అన్న, అర్జెంట్ బయట పోయినా, అర్జెంట్ బయట పోయినా.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు ఐదు వేలకి ఇచ్చి ముప్పై వేలు చెప్తున్నావు నువ్వు ఇక్కడ.
నువ్వు మాట్లా నువ్వు మాట్లాడే సమస్య లేదు.
పది పదివేలు ఇస్తామన్నా లాస్ట్.
నీదా బండి? బండి నీదా?
మాదే బండి, మాదే
మాది కాదు, బండి నీదా?
నాది నాది
మాదే అన్న, మా friend అంది, మా దోస్తు అంది.
ఎవడు అమ్మిండు? ఎవడు అమ్మిండు?
ఆడ కూడా అవలేగాడు అమ్మిండు, ఆడ కూడా అవలేగాడు అమ్మిండు.
పట్టుకొని రాని, పట్టుకొని రాని.
అని పట్టుకొని రా, పట్టుకొచ్చిన తర్వాత మాట్లాడదాం.
అన్న ఇవన్నీ ముచ్చట నాకు ఫోన్ రమ్మని చెప్పాను
అర్థమైందా?
ఏ ఆడు ఫోన్ ఎందుకు చేస్తలేడు?
పిలిపి పిలిపించిన తర్వాత ఇది చేయి, లేకపోతే మీ బండి ఎవరు?
నా పదివేలు. సరే అన్న, నీది కాదు నాది కాదు, పదకొండు వేలు ఇస్తా లాస్ట్
ఏ ఐదు వేలకి
ఎందుకు పదకొండు వేలు?
బండి.
ఇచ్చేసిండు, ముచ్చట చెప్తుండు.
ఓ
ఎవరు?
ఆయన ఏం చేస్తుంది తెలుసా?
ఏ బోరు బాయ్, మీతో కలిపి దమాకరా, నాకు పని పడలేదు, ఆ పని చేసుకోవాలి పోరే
ఐదు వేలకి ఇచ్చేసి ఇంకా ముప్పై ముప్పై వేలు వేద్దామని చూస్తుండు.
నేను అదే అంటున్నా, నా పదకొండు వేలు ఇస్తే బండి ఇచ్చేస్తా అయిపోతుంది అంటున్నా.
చూసుకొని.
పదకొండు వేలు కాదు, పదివేలు ఎక్కువ, ఐదు వేలు ఇచ్చిందంట.
అర్థమైందా? ఐదు వేలు కాదు, ఐదు వేలు ముప్పై వేలు ఇచ్చినా అరవై వేలు ఇచ్చి బండి తీసుకోపో.
ఏం మాట్లాడుతున్నావు అన్న? నువ్వు అట్లా చేస్తారా అన్న?
అర్థమైందా? అరవై వేలు ఇచ్చి బండి తీసుకోపో.
అదే నీ సిచ్యువేషన్ ఉంటే నువ్వు అట్లనే మాట్లాడుతావా?
ఎవరికి బరాబర్ మాట్లాడతారు, అవు బరాబర్ మాట్లాడతారు, తీసుకున్నా
ఇప్పుడు నీ షాప్ కాబట్టి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
అరే మెల్ల మాట్లాడదామని ఎందుకన్నా గొడవలు ఎందుకు ఇప్పుడు
కాబట్టి. అర్థమైందా?
ఎలాగైంది నువ్వు ఆ ముప్పై వేలు
అర్థమైందా?
గొడవలు ఎందుకన్నా?
ఎట్లా చెప్తున్నాడు?
ఏ కోవర్లాగా, ఏ కోవర్లాగా పో.
సరే బండి కొనుక్కో, లక్ష రూపాయలకి అమ్మేస్తా.
అర్థం. ఏది ఏది లక్ష రూపాయలు తీసుకురా, పేపర్లు తీసుకురా.
ఇది ఇది లక్ష రూపాయలు ఇచ్చినామా పేపర్లు,
ఏ పేపర్లు వాడు ఇచ్చి అమ్ముకోపోయిన తర్వాత మళ్ళీ డబల్ డబల్ అమ్ముతావా?
మళ్ళీ అమ్ముతాం మేము
ఆవులు అప్పుకొని కనబడుతున్నాను కొనేటోని నేను, ఆవులు అప్పుకొని కనబడుతున్నాను కొనేటోని నేను.
మేము యా నా మళ్ళీ అదిగో బండి బండి నాది కాబట్టి ఇప్పుడు నాకు
తమ్ముడు నేను
అరే నా బండి పెట్టుకున్నా.
ఆల్రెడీ నాకు పదివేలు ఇచ్చినావు కదా, ఇంకా తొంభై వేలు ఇచ్చి బండి నువ్వే తీసేసుకో.
చెప్తున్నా, నేను చెప్తున్నా అని అర్థమైందా? ఏది ఏమి ఇవ్వాలి?
ఇది నువ్వు వాళ్ళకి పదివేల పదివేలు ఇచ్చినావు కదా అన్న, ఇంకా తొంభై వేలు ఇచ్చి బండి.
ముప్పై వేలు అంటే మళ్ళీ పదివేలు ఐదు వేలు అంటావు, తమాషాలు ఏంటన్నా?
సరే ముప్పై ఇచ్చి అన్నావు కదా, ముప్పై ఇచ్చి అన్నావు కదా, ఇంకా డెబ్బై వేలు ఇచ్చి బండి తీసేసుకో. డెబ్బై వేలు ఇచ్చి బండి తీసేసుకో.
డెబ్బై వేలు ఇచ్చి లక్ష రూపాయలు ఇవ్వాలా నీకు బండికి?
మరి
నేనే ఇయ్య అంటున్నా కదా, అరవై వేలు ఇచ్చి బండి తీసుకోపని చెప్తున్నా కదా, డెబ్బై వేలు ఉల్టా నాకే ఏమంటున్నావా?
సరే ఆయనకు ఆయనకు పిలుస్తామన్న, ఐదు నిమిషాలు టైమే, ఆయనకు పిలుస్తాం ఐదు నిమిషాలు.
పిలిపి పిలిపించిన తర్వాత మాట్లాడదాం.
అన్నా ఇద్దరు తెలివి లెక్కలు మాట్లాడుతున్నారు అన్న.
ఎవరు?
మీరు ఇద్దరు చేతులు ఆడుతారు.
నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు,
అరే ఐదు వేల కానీ
అన్నా నీకు నేను చెప్తున్నా
అర్థమైందా? నువ్వు
వాడేమో
ఐదు వేలు
నువ్వు వాని తెలివి
ఐదు వేలు అన్నాడు, నువ్వు
పన్నెండు వేలు ముప్పై వేలు అంటున్నావు.
కాదు, నీ తెలివి ఎక్కువ ఉంది.
వాడు ముప్పై వేలు, నువ్వు ముప్పై వేలు అంటున్నావు, వాడు ఐదు వేలు అంటున్నాడు.
అర్థమైందా? వాని తెలివి కాదు, నీ తెలివి ఎక్కువ ఉంది.
ఏం అర్థమవుతుందమ్మా?
నేను చెప్పినా లెవెన్ థౌసండ్ three hundred ఇచ్చే బండి ఇచ్చేసి బండి ఇచ్చేస్తానా కొడతా పైసలు.
ఫస్ట్ ఫస్ట్ first ఏలే అయ్యా పో. అదే బిజా.
ఇక వాళ్ళు ఏం చేస్తారు చెప్పు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉండదు మామ అన్నట్టు ఉంటుంది ఇది. ఇట్లా చేయాలి రివెంజ్. అరే రివెంజ్ అంటే ఇట్లుంటది, మళ్ళీ చూసుకోర్రి. మళ్ళీ ఏమైనా చేసిర్రు అనుకో దానికి తగ్గట్టు ఉంటుంది, మళ్ళీ ట్రిపుల్ రివర్స్ ఉంటుంది.